డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి స్టాచ్యూకి ఘన నివాళులు అర్పించడం జరిగింది. 134వ జయంతిని పురస్కరించుకొని ఈరోజు అంగరంగ వైభవంగా ఆయనకి నాయకులందరి చేత ఘన నివాళిని అర్పించుకొని ఆయనకి పూలమాలలేసి మేమందరం కూడా ఆయనకు నమస్కరించుకోవడం జరిగింది. అయితే ఈ సమాజానికి ఆయన స్ఫూర్తి ఎంతో అవసరం.
దయచేసి అంబేద్కర్ వారసులు, అంబేద్కర్ మనవళ్ళు అని చెప్పుకునే వాళ్ళు దండలేసి కాదు.
ఆయన సూత్రాలను పాటిస్తూ నాటి సమాజం, అదేవిధంగా భావి సమాజం ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఈ సందర్భంగా రెండే రెండు విషయాల్ని నేను ఆయన మాటల్ని గుర్తు చేసుకుంటా ఉన్నాను.
నిజమైన అంబేద్కరిస్టులు ఎవరైనా ఉంటే ఆయన చెప్పిన బాటలో ప్రతి ఒక్కరు కూడా నడవాలి.
స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం ఉన్న బోధించే రిలీజియనే నా రిలీజియన్ అని ఆయన చెప్పడం జరిగింది.
అంతేగాని ఏదో ఫోటోల కోసం పోజులు ఇస్తే ప్రతి ఒక్కరు కూడా శాపనార్థాలు ఉంటాయని ఈ సందర్భంగా నిజమైన అంబేద్కరిస్టులు ప్రతి ఒక్కరు కూడా ప్రతి
ఈరోజు ఏ మతమైనా ఏ కులమైనా ఈ మూడింటిని ప్రబోధించేదే అసలైన మతం, అసలైన కులంగా ఆయన చెప్పిన మాటల్ని సమాజంలో ప్రతి ఒక్కరూ కూడా మనం ఇనుమడింప చేసుకుని ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. అదే విధంగా రెండవ మాట ఆయన చెప్పడం జరిగింది. ఏ సమాజంలో అయితే స్త్రీ సాధికారత అధికంగా ఉంటుందో అది అభివృద్ధి చెందిన సమాజంగా, అభివృద్ధి చెందిన దేశంగా ఆయన ఉద్భవించడం జరిగింది, ఉద్ఘాటించడం జరిగింది. అంటే ఈ రోజు స్త్రీ యొక్క సాధికారతని దృష్టిలో పెట్టుకుని ఆ యొక్క సమాజ అభివృద్ధిని మనము అంచనా వేయాల్సిన అవసరం ఉంది. మరి ఆ దిశగా మనం చూసుకుంటే ఈ రోజు నేటి పరిస్థితుల్లో ఉన్న స్త్రీ అన్ని విధాలా కూడా ముందుకు వెళ్తున్న పరిస్థితి కనపడుతుంది. అంటే ఆయన యొక్క ఆలోచన, ఆయన యొక్క స్ఫూర్తి, ఆశ ఈ రోజు సమాజంలో ఎంతో కొంత నెరవేరుతున్నాయని చెప్పి ఆశ వ్యక్తం చేయడం మనకి ఆనందంగా ఉంది. అదే విధంగా మరి కూటమి ప్రభుత్వం ఏర్పడింది. ఈ రోజు మహిళలకు ఇస్తున్న గౌరవం కానివ్వండి, మర్యాద కానివ్వండి, అదేవిధంగా స్త్రీ సాధికారత కోసం కూటమి ప్రభుత్వం చేస్తున్న కృషి కానివ్వండి, ఇవన్నీ కూడా ఆ మహనీయుని యొక్క స్ఫూర్తే అని చెప్పి మనం అనుకోవడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు అని చెప్పుకుంటూ ఈ రోజు మరొకసారి ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్క నాయకుడికి, అదే విధంగా మీడియా మిత్రులకి మరొకసారి ధన్యవాదాలు చెప్తూ సెలవు.